చెప్పినట్లు మనం కూడా ఏ విధంగా మీ అధైర్యపడకండి, మీ వెనుక ప్రతి ఒక్క ఉపాధ్యాయ సంఘం వెనుకుండి మేము మద్దతు తెలుపుతామంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అందరికీ.
Thank you sir, ధన్యవాదాలు. మీ సంఘీభావానికి మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాం. దయచేసి మిత్రులందరూ కూర్చోవాలి, మన వాళ్ళందరూ కూడా.
ఓకే, ఈరోజు మనకు సంఘీభావానికి మిత్రులారా, మన కోసం మన తెలంగాణ ఉద్యమకారుడు రాజారాం తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పుడు ఏదైనా విద్యార్థి సంఘం నాయకుడు గుర్తుందా? రాజారాం యాదవ్ ఉన్న Telangana O U J A C founder president, O U J A C ఏర్పడి ఉద్యమాన్ని మొదలు పెట్టింది మన నిజామాబాద్ జిల్లా ముద్దు బిడ్డ రాజారాం యాదవ్ అన్న. అన్న మీద అప్పుడు ఎన్ని కేసులు అయినా తెలుసా? నూట ఎనభై కేసులు అయినాయి. సంవత్సరాల తరి సంవత్సరాల తరబడి, ఒకసారి ఆరు నెలలు, ఒకసారి మూడు నెలలు తెలంగాణ కోసం పోయినాం. నేను అన్న దగ్గర కోరండి, అన్న ఫోన్ చేసి రెండే మాటలు ధమ్కి ఇచ్చిండు. మీ కాలేజ్ ఉంచుకుంటే ఎక్కువ విద్యార్థుల పక్షపాతి, ప్రజల యొక్క పక్షపాతి మన ఉద్యమకారులు రాజారాం యాదవ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మనల్ని ఉద్దేశించి.
కేంద్రంలో పాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర మరి సమగ్ర తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వాళ్ళు నిరవధిక సమ్మెను చేస్తూ ఉన్నారు. దీనికి సంపూర్ణ మద్దతు బీఆర్ఎస్ పార్టీగా మేము ప్రకటిస్తూ ఉన్నాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరి హన్మకొండలో మన ఈ నిరుద్యోగులకు, ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి తెలంగాణ సమగ్ర ఉద్యోగుల సంఘానికి గతంలో హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లో మేము కాంట్రాక్ట్ లెక్చర్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నటువంటి మిమ్మల్ని మరి క్రమబద్ధీకరిస్తాము, రెగ్యులరైజ్ చేస్తాము, ప్రభుత్వ ఉద్యోగులుగా మేము పరిగణిస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చి ఇలా ముఖ్యమంత్రి అయినరు. అయి కూడా దాదాపుగా సంవత్సర కాలం అయింది. వీరు దాదాపుగా నెల రోజులుగా వీళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా వీళ్ళంతా కూడా ఓట్లేసి పెద్ద ఎత్తున ప్రజలు సమీకరించి మాకు కాంట్రాక్ట్ మా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రెగ్యులరైజ్ చేస్తారని చెప్పేసి ఒక ఆశతోటి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, మీరే కదా హామీ ఇచ్చింది, మీరే కదా టెంట్ దగ్గరకు వచ్చి మరి ఈ బిడ్డలకు మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి బిడ్డలు మరి ప్రభుత్వ విద్యా వ్యవస్థలో అద్భుతంగా పనిచేస్తూ ఈ సర్వశిక్ష సర్వశిక్ష అభియాన్ని అద్భుతంగా ఇలా ఒక మంచి కార్యక్రమం మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా మొత్తం నిధులన్నీ కూడా వీళ్ళ ద్వారానే రాష్ట్ర మన రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూల్స్లో మొత్తం కూడా నిధులను అన్నింటినీ కూడా ఇక్కడి నుంచి సమకూరుస్తారు, అద్భుతంగా వీళ్ళు పనిచేస్తారు. అట్లాంటి ఒక విద్యా వ్యవస్థని మెరుగుపరచడం కోసము వీళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ కావాల్సిన అవసరం ఉంది. మీరు మాట్లాడుతున్నారు మొదటి నుంచి కూడా ఇలా కేజీ నుంచి పీజీ వరకు అద్భుతంగా నేను విద్యా వ్యవస్థను మారుస్తాము అని అని రకరకాల హామీలు ఇచ్చి ఇలా మీరు మాట్లాడిన. ఒకవైపు గురుకుల విద్యా వ్యవస్థ మొత్తము ఇలా సర్వనాశనమైన పరిస్థితి, దాదాపుగా నలభై ఎనిమిది మంది విద్యార్థులు విద్యార్థులు ఇలా ఫుడ్ పాయిజన్ తోటి పాము కాటుతోటి చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మరి అన్నిటి కూడా రెగ్యులరైజ్ చేయాలంటే అంతా కూడా అద్భుతంగా క్రమబద్ధీకరించాలంటే ఈ బిడ్డల్ని మరి క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉంది. అందుకోసం మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ నిజామాబాద్ జిల్లా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి బిడ్డలు వీళ్ళందరూ కూడా ఇలా మేము వాళ్ళ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఇమీడియట్గా మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చండి, లేకపోతే వీళ్ళ తరఫున మరి పెద్ద ఎత్తున మేమంతా కూడా ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా చెప్తాము. గతంలో తెలంగాణ ఉద్యమంలో సందర్భంలో సమైక్యవాదులతోటి మేము కొట్టినటువంటి అనుభవం ఈ బిడ్డలందరికీ ఉంది. మేమంతా కూడా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మరి అనేక కేసులు పోలీసులు ఆటి చుట్టాలు ఎందుకు ఎదుర్కొన్నటువంటి బిడ్డలం మేము. కాబట్టి మేమంతా కూడా రోడ్ల మీదకి వచ్చి మరి ఇబ్బంది పడకుండా, మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇమీడియట్గా మీరు వీళ్ళను రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి వీళ్ళ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించినటువంటి అన్ని ఆరోగ్య బీమా సౌకర్యాలని, పెన్షన్ సౌకర్యాలని అన్నింటినీ కూడా ఇవ్వాలని చెప్పేసి వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.